హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హాట్ టాపిక్ ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో ఓసీలు, బీసీలు వీళ్ళు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా, అందులో ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ గురించి గత 30 సంవత్సరాల నుంచి 1994 నుంచి 2024 వరకు కంటిన్యూషన్గా ఎవరు ఉన్నా లేకపోయినా మన మంద కృష్ణ మాదిగ గారు విస్తృతమైన పోరాటం, అలుపెరగని పోరాటం, అజేయమైన పోరాటాన్ని చేస్తూ ఇప్పటి వరకు తీసుకువచ్చారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అందరూ గుర్తించటం జరుగుతుంది, ఎస్సీ వర్గీకరణను గుర్తించడం జరుగుతుంది. ఎక్కడ చూసిన న్యూస్ ఎస్సీ వర్గీకరణ, యూట్యూబ్లో న్యూస్, ఫేస్బుక్లో న్యూస్, ట్విట్టర్లో న్యూస్, ఇంకా ఇన్స్టాగ్రామ్లో న్యూస్, అన్ని న్యూస్లో ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అనుకూలం, ఎస్సీ వర్గీకరణకు అనుకూలం, అన్ని జాతులు, ఓసీల్లో ఉన్న అన్ని కులాలు సపోర్ట్ చేస్తున్నాయి మన మందకృష్ణ మాదిగ గారికి. ఓకే. అసలు భారత రాజ్యాంగంలో ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అని ఎందుకు పరిగణించబడ్డారు? ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎస్సీలుగా వీళ్ళకు మాత్రమే ఎందుకు రిజర్వేషన్స్, ఎస్టీలకు మాత్రమే ఎందుకు రిజర్వేషన్స్, బీసీలకు మాత్రమే ఎందుకు రిజర్వేషన్స్ అంటే, బీసీలని కొంచెం వాళ్ళ గురించి తర్వాత ఆలోచిద్దాం. ముఖ్యంగా ఎస్సీల గురించి, ఎస్టీల గురించి. ఇప్పుడు హాట్ టాపిక్ ఎస్సీల గురించి. వీళ్ళు సమాజంలో ఉన్న అసమానతలకు వీళ్ళు బలైపోయారు. వీళ్ళకి సమాజంలో బ్రతికే అర్హత, కూడు, గూడు, గుడ్డ ఏమీ లేకుండా ఆనాటి సమాజం, 1947 ముందు సమాజం, భారతదేశం, మనుస్మృతి, రకరకాల మన హిందూ సమాజాలు వీళ్ళని అంటరాని వారుగా దూరంగా వెలివేసి వెలివాడలకు రకరకాలుగా వీళ్ళని బానిసలుగా, మనుషులుగా కాకుండా జంతువులు కన్నా హీనంగా చూస్తూ ఉండబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు ఒక మహా ఉద్యమాన్ని ఈ అంటరాని వారిని ఏకం చేసి వాళ్లకు షెడ్యూల్ క్యాస్ట్ అనే ఒక కూర్పులో రాజ్యాంగంలో వీళ్ళకు ఒక ప్రత్యేకమైన హోదా ఎందుకు ఇచ్చారంటే, సమాజంలో మేము కూడా, వీళ్ళు కూడా ఒక మనుషులే, వీరు అంటరాని వారు కాదు, వీరికి సమన్యాయం కావాలి, వీళ్ళు కూడా సమాజంలో బ్రతికే హక్కు ఉంది, వీళ్ళు సమాజంలో ఒక హోటల్ దగ్గర నిలబడి వాటర్ తాగే హక్కు ఉంది, బిర్యానీ తినే హక్కు ఉంది, టీ తాగే హక్కు ఉంది, రోడ్డు మీద నడిచే హక్కు ఉంది, రోడ్డు మీద వెళ్ళే హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. వీళ్ళు సమాజంలో మనుషులుగా నిలబడే హక్కు ఉందని వీళ్ళ కోసం షెడ్యూల్డ్ క్యాస్ట్ అనేది పెట్టడం జరిగింది. భారతదేశం మొత్తంలో షెడ్యూల్డ్ క్యాస్ట్ కొన్ని వంద షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే ఆ కూర్పులో, ఆ రిజర్వేషన్లో, ఆ ఎస్సీలో కొన్ని వందల వేల కులాలు ఉండటం జరిగింది భారతదేశం మొత్తం. వీళ్ళందరూ కూడా అంటరాని వారు. అసలుకి సమాజంలో బీసీలు అణగారిన వారని, ఎస్సీలు అంటరాని వారని, ఎస్టీలు అంటరాని వారని ఇలాగా ఆనాడే రాజ్యాంగంలో పొందుపరిచి వీళ్ళు అంటరాని వారు కాదు, వీళ్ళు కూడా మనుషులని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీళ్ళందరి మీద పరిశోధన చేసి అక్కడ రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ని క్రియేట్ చేస్తే, 341 ఆర్టికల్ని క్రియేట్ చేస్తే, అది షెడ్యూల్ కాస్ట్లో ఒక కులాన్ని చేర్చాలన్నా, ఒక కులాన్ని తీసివేయాలన్నా రాష్ట్రపతి, పార్లమెంటు ఈ రెండు సైమల్టేనియస్కు వీళ్ళ ఆమోదం ఉండాలా, వీళ్ళ ఆమోదం ఉండాలా. డియర్ ఫ్రెండ్స్, అసలు ఎస్సీలుగా పరిగణించబడ్డారు, ఎస్టీలుగా పరిగణించబడ్డారు, బీసీలుగా పరిగణించబడ్డారు. భారతదేశంలో మనుషులంతా ఒక్కటే కాదు కాదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళకు జరిగిన అన్యాయం కోసం వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది. వీళ్ళు సమాజంలో బ్రతికే హక్కు ఇవ్వటం జరిగింది, సమాజంలో చదువుకునే హక్కు ఇవ్వటం జరిగింది. ఒకే బెంచి మీద ఎస్సీలు కూర్చోవచ్చు, ఎస్టీలు కూర్చోవచ్చు, బీసీలు కూర్చోవచ్చు, ఓసీలు కూడా కూర్చోవచ్చు, కలిసి చదువుకోవచ్చు అనే హక్కు ఇవ్వటం జరిగింది, హక్కు ఇవ్వటం జరిగింది. ఇదే సమాజంలో సమన్యాయం. సమాజంలో సమాజంలో వీళ్ళు కూడా మనుషులే, వీరు అంటరాని వారు అయ్యుండొచ్చు అనుకుంటున్నారు మీరు, కానీ వీళ్ళు మనుషులనిగా మొదటగా మీరు మనుషులను గుర్తించండి. వీరు ఒక మనుషులు, హ్యూమన్స్ అని గుర్తించండి, హ్యూమన్ సెల్ అని గుర్తించండి. వీళ్ళు జంతువులు కాదు, వీళ్ళు మన జాతి కాదు, వీళ్ళు జంతు స్వభావము లేకపోతే జంతువుల కన్నా హీనమని అది పోవాలనే రిజర్వేషన్ కల్పించటం జరిగింది. జరిగి అలా 341 ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత మరలా ఎస్సీల్లో మీరంతా అంటరాని వారని ఒకే క్యాడర్లో, ఒకే ఆర్టికల్లో మిమ్మల్ని పెడితే మరలా ఎస్సీల్లో వర్గీకరణ, జనాభా తమాషా ప్రకారం వర్గీకరణ, ఎస్సీల్లో మీరందరూ చదువుకొని ఆ 15% యూజ్ చేసుకోండి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెబితే కాదు కాదు కాదు, ఒక జాతే తీసుకుంటుంది ఆ రిజర్వేషన్. ఎస్సీల్లో ఉన్న 50% ఒక జాతి, ఒక కులమే తీసుకుంటుంది. ఆ కులంతో మేము పోటీ పడలేకపోతున్నాం, వారితో మేము మాట్లాడలేకపోతున్నాం, వారి చదువులతో మేము పోటీ పడలేకపోతున్నాం, వారి కాంపిటీషన్తో మేము పోటీ పడలాడుతున్నాం. అది అవమానం.
రోషం లేనోడు ఆ మాట అంటాడు. ఏయ్, నువ్వే కాదు, నువ్వే కాదు ఐఏఎస్ అయ్యేది, ఐపీఎస్ అయ్యేది నువ్వే కాదు, నువ్వే కాదు డాక్టర్ అయ్యేది, నువ్వే కాదు ఇంజనీర్ అయ్యేది, నువ్వే కాదు ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, ఐటీఎస్ అయ్యేది నువ్వే కాదు, నేను కూడా అని మిగతా కులాలు, ఎస్సీలో ఉన్న మిగతా కులాలు పోటీ పడాలి. అక్కడ నీకు పోటీతత్వం ఉండాలి. అక్కడ పోటీతత్వం ఉంటే ఖచ్చితంగా ఏ కులం అయితే 15% ఉపయోగించుకుంటుంది అనుకుంటున్నావో ఆ కులం కన్నా ఇంకా గొప్పగా ఏ జాతి అయితే ముందుకెళ్తుందో, ఎస్సీల్లో ఏ కులం అయితే ముందుకెళ్తుందో ఆ కులానికి ఖచ్చితంగా ఒక ఇంటిగ్రిటీ వస్తుంది, ఒక ఐడెంటిటీ వస్తుంది. భారతదేశంలో అత్యున్నతమైన పోస్టులు ఐఏఎస్, ఐపీఎస్, యూపీఎస్సీలో ర్యాంక్స్ కొట్టచ్చు. కాంపిటేట్ అయితే ర్యాంక్స్ కొట్టొచ్చు, నువ్వు క్వాలిఫై అయితే ర్యాంక్స్ కొట్టొచ్చు, నువ్వు ఎలిజిబుల్ అయితే ర్యాంక్స్ కొట్టొచ్చు, నువ్వు మెరిట్ అయితే ర్యాంక్స్ కొట్టొచ్చు, దానికి తగ్గ క్వాలిఫికేషన్ నీ దగ్గర ఉంటే దీంట్లో పోటీ పడాలి. పిచ్చోళ్ళలాగా కొట్టుకుంటున్నారు రోడ్డు మీద. మీ యొక్క మీ తాత ముత్తాతలు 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 వాళ్ళు నేర్చిన, వాళ్ళు బ్రతకటానికి డప్పు చెప్పు ఇవన్నీ ఆ రోజుల్లో గతంలో 1947 బిలో ముందు మరలా రోడ్డు మీద తెచ్చి మేము డబ్బులు కొడతాం, మేము చెప్పులు కొడతాం, మేము కర్రలు తీసుకుంటాం, మేము బడిసెలు తీసుకుంటాం అంటే నవ్వుతున్నారు మిగతా వాళ్ళు కూడా. వాళ్ళు ఏందో సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు కదా, వెనక తిరిగి నవ్వుతున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీకు మీరే బడిసెలు తీసుకొని కర్రలు తీసుకొని మేము కవాతు చేస్తాం, మేము తక్కువ కాదు, మేము ఎవరికి ఎక్కువ కాదు, మేము డప్పులు తీసుకొని నాట్యం చేస్తాము, ఊరు ఊరు తిరుగుతాము, రోడ్డు అంతా తిరుగుతారు. అంబేద్కర్ ఇది కాదు మీకు చెప్పింది, బుద్ధుందా? మాదిగ నాయకుల్లో ఉన్న మేధావుల్లారా, జ్ఞానవంతుల్లారా, జ్ఞానవంతుల్లారా, మీ జ్ఞానం ఏమైంది? మీ నాయకత్వం ఏమైంది? మీ బుద్ధి ఏమైంది? మీ టాలెంట్ ఏమైంది? మీరు మీ పిల్లలు రోడ్డు మీదకి వచ్చి డబ్బులు తీసుకొని రకరకాల విన్యాసాలు చేయబోతుంటే మీకు జ్ఞానం లేదా? అంబేద్కర్ ఇదిగా చెప్పింది. నీకు రిజర్వేషన్ తక్కువ అవుతుంది అనుకో, 15% రిజర్వేషన్ తక్కువ అవుతుంది అనుకో, నీ జనాభా ఎక్కువ అవుతుంది అనుకో, ఎస్సీల్లో ఇంకా పెరిగారు, 25% పెరిగారు అనుకున్న దానికన్నా ఎక్కువ పెరిగారు, రిజర్వేషన్ ఫలాల కన్నా ఎక్కువ పెరిగారు, జనాభా పెరిగింది కాబట్టి ఉన్న 15%లో 20% ఇవ్వాలని ప్రభుత్వం మీద ఒక ఆర్టికల్, ప్రభుత్వం మీద రాజ్యాంగంలో ఒక ఆర్టికల్, లేకపోతే రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ సవరించి వీళ్ళకి కావాలి రిజర్వేషన్లో ఇంకా ఎక్కువ పెంచండి అని ఫైట్ చేయాలి. కానీ ఒక చట్టసభల్లో, లోక్సభలో ఫైట్ చేయాలి, పార్లమెంట్లో ఫైట్ చేయాలి. ఇలాగ లీగల్గా పార్లమెంట్ ద్వారా, లోక్సభ ద్వారా మీరు ఫైట్ చేయాలి. కానీ ఉన్న రిజర్వేషన్ని మేము పంచుకోవాలి, తుంచుకోవాలి, మేము కొట్టుకు చేస్తాం. ఒక మాలోడు కానీ ఒక మాదిగ కానీ మీ జాతిలో ఎవడు చచ్చినా మీ లీడర్స్తే, మీ నాయకులదే బాధ్యత. ఎవడు కూడా ఒక్క వ్యక్తి కూడా చచ్చిపోవటానికి వీలు లేదు. ఎందుకంటే పుట్టించే హక్కు తల్లిదండ్రులకు ఉంది, కానీ మరణించే హక్కు ఒక అజ్ఞానం ద్వారా ఒక మనిషి చనిపోతే, ఒక అవివేకమైన పని ద్వారా ఒక మనిషి చనిపోతే, ఒక సమాజం చనిపోతే, ఒక కులాల్లో కులాలు కులాలు కలిసి కొట్టుకొని చస్తే మీ నాయకులే కారణం, మాల నాయకులే కారణం, మాదిగ నాయకులే కారణం. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. జబ్బలు కొట్టుకుంటున్నారు, మేమంటే గొప్ప, మేమంటే గొప్ప. దేనికి గొప్ప? ఎవడికి గొప్ప? చదువులో చూపించాలి, చదువులో జ్ఞానం. ఆ రోజు అంబేద్కర్ అన్ని పట్టాలు, అన్ని డిగ్రీలు, అన్ని పిహెచ్డీలు చేశాడు కాబట్టి ఈరోజు సమాజం గుర్తించింది, సమాజం ఆయన మాట వింది, జ్ఞానాన్ని ఉపయోగించాడు, టాలెంట్ ఉపయోగించాడు, మన అందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన చదువు అనే జ్ఞానాన్ని, చదువు అనే దీపాన్ని మనందరికి ఇచ్చాడు కాబట్టి ఈరోజు రిజర్వేషన్ మనకు దొరికింది. అంతే, మన విద్యార్థులకు కూడా, మన స్టూడెంట్స్కి కూడా, మన యువకులకు కూడా అదే చెప్పాలి, అదే చెప్పాలి. నువ్వు డప్పు కొట్టుకో, నువ్వు చెప్పు తీసుకో, నువ్వు కర్ర తీసుకో, నువ్వు బడిసి తీసుకుంటా దేనికి జాబ్ వచ్చిద్దా? డప్పు కొడుతుంది జాబ్ వచ్చిద్దా? బడిసి తీసుకుంటే జాబ్ వచ్చిద్దా? కర్ర తీసుకుంటే జాబ్ వచ్చిద్దా? చెప్పులు కుట్టుకుంటే జాబ్ రాదు. చదువుతోనే జాబ్, చదువుతోనే నీ లక్ష్యం మారుతుంది, చదువుతోనే నీకున్న దరిద్రం మారుతుంది, చదువుతోనే నీ అంటరానితనం కూడా మారుతుంది. అంతే. నువ్వు బాగా చదువుకుంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవచ్చు. ఒక చదువుకున్న అమ్మాయి, ఒక ఇంటర్ కాస్ట్ అత్యున్నత కులాల్లో పుట్టిన అమ్మాయి కూడా నిన్ను ప్రేమించవచ్చు, నిన్ను ఇష్టపడవచ్చు నీ చదువును బట్టి. కానీ నీ డప్పును బట్టి నీకు ఇష్టపడదు, నీ చెప్పును బట్టి నీకు ఇష్టపడదు, నీ బడిసెను బట్టి ఇష్టపడదు, నీ కర్రను బట్టి ఇష్టపడదు, నీ చదువును బట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ జరుగుతాయి. ఎప్పుడు ఇక ఎస్సీలోనే ఉంటారా? ఎస్సీలోనే కొట్టుకు చేస్తారా? సమాజంలో సమన్యాయం, ఈ అసమానతలు పోవాలని రిజర్వేషన్ పెట్టాడు. అసమానతలు పోయేంత వరకు మేము కూడా మనుషులని సమాజం గుర్తించాలని రిజర్వేషన్ పెడితే ఇంకా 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 ఎన్ని వందల సంవత్సరాలు మీ కులాలతో, మీ వర్గాలతో, మీ జాతులతో స్వప్రయోజనం కోసం, సొంత ప్రయోజనాల కోసం మందకృష్ణ మాదిగ గారు మీరు ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు? మాల నాయకుల్లారా మీరు ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు? ఈ ఉద్యమాలను ఇలా నడుపుకుంటూ వెళ్ళిపోతారా? దయచేసి గుర్తుపెట్టుకుని మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం అంబేద్కర్ను బలి చేస్తున్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రోడ్డు మీదకి లాగుతున్నారు. అంబేద్కర్ ఇచ్చిన ఆర్టికల్ని 341 ఆర్టికల్ని రోడ్డు మీద లాగి మీరే చించేస్తున్నారు. ఒక ఉద్యమం చేయాలంటే, ఒక సొసైటీ మనల్ని చూడాలంటే, ఒక BBC channel, international channels మనల్ని చూడాలంటే మీ ఉద్యమంలో డిగ్నిటీ ఉండాలా. అంబేద్కర్ యొక్క వారసత్వం, అంబేద్కర్ యొక్క వీరత్వం, అంబేద్కర్ యొక్క రాజసం ఉట్టిపడాలా మీ ఉద్యమంలో. కానీ డప్పులతో కాదు, చెప్పులతో కాదు, కర్రలతో కాదు, బడిసెలతో కాదు. గుర్తుపెట్టుకోండి, మీలో మీరు కొట్టుకు చేస్తే వాళ్ళు హ్యాపీ.
మీలో చీలికలు పేలికలు అయితే వాళ్ళు హ్యాపీ. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంని ఫలాలు 15% ఒక వర్గమే దోసుకుంటుంది. ఓకే, మా అన్నలు తీసుకుంటున్నారు, వాడు మెరిట్ స్టూడెంట్, వాడు బాగా చదువుతున్నాడు కాబట్టి వాడు తీసుకోగలుగుతున్నాడు అని ఆ హ్యాపీనెస్ ఉండాలి, వాడిని అప్రిషియేట్ చేయాలి. కానీ అసూయ భావంతో వాడు ఉండటానికి వీలేదు, వాడు తీసుకోవటానికి వీల్లేదని ఆ వర్గాన్ని, ఆ కులాన్ని రెచ్చగొట్టుతున్నారు. 15% కాదు, ఇంకా మా తాత రాసిన రాజ్యాంగంలో, మా తాత దాచిపెట్టిన ఆ రాజ్యాంగంలో, ఆ ప్రభుత్వ ఫలాల్లో ఇంకా మాకు వాటా ఎక్కువ రావాలి అంటే రిజర్వేషన్ ఇంకా పెంచాలి, పెంచాలి. ఇది నాలెడ్జ్, ఇది టాలెంట్, ఇది అంబేద్కర్ చెప్పింది, ఇది అంబేద్కర్ యొక్క తత్వం, మానవత్వం. గుర్తుపెట్టుకోండి. రిజర్వేషన్ పెంచాలని ఫైట్ చేయాలా, సరిపోవట్లేదు మాకు, సరిపోవట్లేదు, పెంచాలని ఫైట్ చేయాలి, కానీ దాన్ని చుంచాలి. ఇక ఈ గొడవంతా ఎందుకు, వీళ్ళంతా ఉద్యమాలు చేసి రకరకాలుగా చేస్తున్నారు కాబట్టి అసలు రిజర్వేషన్ లేకుండా చేస్తే బాగుండు అనే థాట్ మోదీ గారికి వస్తే, అనే థాట్ గవర్నమెంట్కి వస్తే, అనే థాట్ పార్లమెంట్కి వస్తే, అనే థాట్ లోక్సభకు వస్తే, అనే థాట్ ఎమ్మెల్యే, ఎంపీస్, మీకు రాజ్యసభలో ఉన్న మెంబర్స్ వాళ్ళకి వస్తే, రేపొద్దున అదే చట్టసభలో చట్టం చేస్తే, జీవో చేస్తే రిజర్వేషన్ క్యాన్సిల్ అంటే మీ బతుకులు ఎక్కడ? మీ బ్రతుకులు ఎక్కడ? ఎవడిస్తాడు మీకు ఉద్యోగం? ఎవడు మిమ్మల్ని దగ్గరికి రానిస్తాడు? ఎవడు మిమ్మల్ని సమాజంలో ఒక మనిషిగా గుర్తిస్తాడు? సమాజంలో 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 నువ్వు ఒక మనిషివని గుర్తిస్తాడు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ రాజ్యాన్ని చించవాకండి, అంబేద్కర్ రాసిన రాజ్యానికి విలువ ఇవ్వండి, అంబేద్కర్ యొక్క డిగ్నిటీని కాపాడండి, ఆయన రాజసాన్ని కాపాడండి, ఆయన తెలివిని కాపాడండి, ఆయన జ్ఞానాన్ని కాపాడండి, ఆయన జ్ఞానాన్ని తుంచొద్దు, వంశించొద్దు. ఒక్కొక్కళ్ళు అంబేద్కర్తో నేను సాటి అనుకుంటున్నా, తప్పు. నువ్వు ఎప్పటికీ ఎన్ని జన్మలెత్తినా అంబేద్కర్తో ఎవరు కూడా సాటి రారు. ఆయన వ్యక్తిత్వం వేరు, ఆయన క్యారెక్టర్ వేరు, ఆయన డిగ్నిటీ వేరు, ఆయన క్వాలిఫికేషన్ వేరు, ఆయన స్టైల్ వేరు, ఆయన ట్రెండ్ని ఫాలో అవ్వాల, ట్రెండ్ని సెట్ చేశాడు. మీకులాగా ట్రెండ్ని ఫాలో అవ్వాల, ట్రెండ్ సెట్ చేశాడు. భారతదేశంలో అణగారిన వర్గాలకు, దళితులకు, పీడితులకు, అభాగ్యులకు, అస్పృశ్యులకు, అధములకు, చండాలులకు ఒక పవర్ ఇచ్చాడు. ఎవడు కూడా ఒక మాట కూడా మాట్లాడటం కోసం, వాళ్ళు కూడా మనుషులని, ఈ సమాజంలో వాళ్ళు కూడా ఒక మనుషులని, వాళ్ళు కూడా రాజ్యాలు చేయొచ్చని, వాళ్ళు కూడా చదువుకోవచ్చని, వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకోవచ్చని, వాళ్ళు కూడా ఒక ఉన్నత హోదాలకు వెళ్ళొచ్చని ఒక పవర్ ఇచ్చాడు మీకు.
ఆ పవర్ను ఉపయోగించుకోవద్దు, కొట్టుకొని చావండి. గుర్తుపెట్టుకోండి, ఈ ఎస్సీల్లో ఉన్న ఏ ఒక్క వ్యక్తి అయినా సరే, మాల అయినా మాదగైనా ఏ క్యాస్ట్లో అయినా సరే, రేపొద్దున ఒక్క వ్యక్తి అయినా కొట్టుకొని చచ్చిపోతే, పొడుచుకొని చచ్చిపోతే మీ మాల నాయకులే బాధ్యులు, మీ మాదిగ నాయకులే బాధ్యులు, మీలో ఉన్న అవివేక అజ్ఞానపు నాయకులే బాధ్యులు. అది గుర్తుపెట్టుకోండి. వారి యొక్క శాపం మీకు తగులుతుంది. ఆ కళ్ళ తండ్రుల యొక్క శాపం మీకు తగులుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీ అజ్ఞానపు ఆలోచనల కోసం ఈ యువతలను బలి చేయొద్దు, యువతను బలి చేయొద్దు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఓ యువత, ఈ నాయకుల మాయ మోసాలు, మాయ మాటల్లో పడిపోవద్దు, గుర్తుపెట్టుకో. నీకంటూ ఒక జ్ఞానం ఉంది. Ambedkar style follow, Ambedkar dignity follow, Ambedkar నాలెడ్జ్ని ఫాలో, అంబేద్కర్ యొక్క డిగ్రీలు ఫాలో, అంబేద్కర్ యొక్క తత్వాన్ని ఫాలో, అంబేద్కర్ యొక్క రాజసాన్ని ఫాలో, అంబేద్కర్ యొక్క వ్యక్తిత్వాన్ని ఫాలో, అంబేద్కర్ యొక్క ట్రెండ్ని ఫాలో. అంతే, అంతే. ఈ నాయకులు ఇవాళ ఉంటారు, రేపు ఉంటారు. వాళ్ళు ప్యాకేజీల కోసమే పనిచేస్తారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. నువ్వు అంబేద్కర్ను ఫాలో అయితే ఎప్పటికీ కూడా నువ్వు జ్ఞానవంతుడివి. సమాజాన్ని ఇట్లా ఏలు పెట్టి చూపించవచ్చు. అది కావాలా నీకు? ఈ నాయకుల మాట నువ్వు విననే వద్దు. ఓ అమాయక విద్యార్థులారా, అమాయక కార్యకర్తలారా, ఈ నాయకుల మాట విననే వద్దు. అంబేద్కర్నే ఫాలో అవ్వు. ఈ నాయకుల మాట వద్దు, అంబేద్కరే మనకు ముద్దు. ఈ నాయకుల మాట మనకు వద్దు, అంబేద్కరే మనకు ముద్దు. ఈ మోసం చేసే మాల నాయకులైనా మాదిగ నాయకులైనా ఎవరైనా కానీ, ఎస్సీ క్యాస్ట్లో ఉండే ఎవరైనా సరే మాయ మాటలతో మీరు మోసం చేయాలి అనుకుంటే, అది మీ మనసులకే తెలుసు అనుకుంటే, ఖచ్చితంగా ఖచ్చితంగా రేపొద్దున మనకు భవిష్యత్తే ఉండదు. మీ పిల్లల ప్రయోజనాలు కోరుకోండి, మీ యువత ప్రయోజనాలు కోరుకోండి, మీ యువత యొక్క శక్తి సామర్థ్యాలను గుర్తించండి, మీ యువత అందనంత ఎత్తుకు ఎదగాలని కోరుకోండి. కానీ మీలో మీరు కొట్టుకొని చచ్చిపోతే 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 రేపొద్దు రిజర్వేషన్ వాడు అనిపిస్తాడు. ఆ 15% రిజర్వేషన్ తీసుకెళ్ళి ఎక్కడో తొంగలో తొక్కేసేసి వాళ్ళు ఓసీలకి ఇచ్చేస్తారు, లేకపోతే బీసీలకి ఇచ్చేస్తారు, లేకపోతే.